ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవునికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క Living God Love Ministries పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మనం శ్రద్ధగా విందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, మహిమగల ప్రభువ, సర్వశక్తి సంపూర్ణుడా, నీకు వందనాలు తండ్రి. మరి ఈ దినమున నాయన మాతో మీరు ఏ మాట మాట్లాడాలో మాట్లాడమని, నేను ఈ దినం మాకు కావలసినట్టు ఆత్మీయ జీవాహారాన్ని మాకు అనుగ్రహించమని తండ్రి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను. ఆమేన్. మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి ఈరోజు మనం నిర్గమకాండము నుంచి 25వ అధ్యాయము 8వ వచనం చూసినట్టయితే ఈ విధంగా ఉంది. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఏంటంటే పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఈరోజు మనకు దేవుడు ఇస్తున్న మాట అంటే పరిశుద్ధ స్థలముని నిర్మింపవలెను. అంటే ఒక స్థలం అంటే ప్రత్యేకంగా దేవుడు కోరుకుంటున్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం కావాలి ఆయనకి. ఆయన మందిరము నిర్మాణం అవ్వాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. చూడండి, ఏంటి ఆయన మందిరం అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి శరీరము, రెండు ఆత్మ. దేవుడు చెప్పేది మొట్టమొదటిగా కోరుకునేది ఏంటి? మొట్టమొదటిగా ఆయన కోరుకునే మందిరము, పరిశుద్ధ స్థలం ఏంటంటే మన హృదయమే, మన దేహమే ఆయనకి ఆలయమే ఉన్నది. సోదరి సోదర, మరి చూడండి, అపోస్తులైన పౌలు గారు కొరింథీకి రాసిన పత్రిక 2వ పత్రిక మనం చూసినట్లయితే 6వ అధ్యాయము 16వ వచనం ఏముందండి? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగా సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ఆమేన్. ఏంటి? నేను వారిలో నివసించి సంచరింతును. దేవుడు మనలో నివసించడానికి ఆశపడుతున్నాడు. అదే చెప్తున్నాడు, మారు మనస్సు కొరకు నేను వచ్చి ఉన్నాను కానీ పాపుల కొరకు వచ్చి ఉన్నాను అంటున్నాడు యేసయ్య. అంటే ఒక మనిషి ఏంటి అపవిత్రమైన వాడిని దేవుడు ఏం చేస్తున్నాడు? పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, అప్పుడు నీ హృదయంలో నువ్వు ఎప్పుడైతే పాపాన్ని విడిచి దేవునికి యేసు పాదాల చెంత క్షమాపణ కోరుట ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధపరిచిన తర్వాత పరిశుద్ధాత్మ తండ్రి మనలో నివసిస్తాడు.
చూసారండి, పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తాడు. అప్పుడు మన దేహమే ఆయనకి ఆలయమై ఉన్నది. ఇది మొదటగా మన అందరూ చేయవలసిన పరిశుద్ధ స్థలములో ఆయన మందిరం అంటే మన దేహమే హృదయమును పరిశుద్ధపరిచి మన హృదయమును మన దేహమును మందిరముగా ఏర్పరిస్తే ఆయన అందరూ నివసిస్తాడు. ఇది మొదటిగా. రెండవదిగా మరి నివసించినటువంటి మనమందరము కూడా ఒక సహవాసము కూడుకోవాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, అంత మనము అక్కడే ఆశీర్వాదం ఉంది. సహోదరులు అండి ఖచ్చితంగా సహవాసం కోరుట మరువకుడు అని హెబ్రీయులకు రాసిన గ్రంథకర్త చెప్తున్నాడు. మరి సహవాసం కూడుకోవాలంటే ఎలా కూడుకోవాలంటే రెండో మందిరం ఏంటి, రెండో స్థలం పవిత్ర స్థలం ఏంటంటే మనం ఎక్కడ పడితే అక్కడ చేయొచ్చు, ఎక్కడైనా దేవుడు వస్తాడు. కానీ ఒక ప్రత్యేకంగా ఒక పవిత్ర ఒక స్థలం పెట్టుకొని ఆ స్థలంలో అందరూ సహవాసం కూడుకొని అక్కడ ఆయన ఆరాధించినప్పుడు ఏంటి, పరిశుద్ధుల ఆత్మలన్నీ ఒక దగ్గర ఉన్నప్పుడు అక్కడ గొప్ప మహిమను పొందుకుంటాం. చూడండి, పెంతెకోస్తు దినమున అపోస్తులు అందరూ కూడా ఎలాగైతే మేడ మీద గదిలో ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు, అట్టి రీతిలో మనం పొందుకుంటాం. కనుక భౌతికమైనటువంటి పరిశుద్ధ స్థలము కావాలి. దానికి ముందు ఆత్మీయంగా మన దేహమే ఆయనకి మందిరం అయిపోవాలి. కనుక ప్రియ సోదరి సోదర, మనమందరం ఎండకి ఎండక వానకి తడక ఎన్ని ఇబ్బంది లేకుండా ఉండటం కొరకు ఒక మందిరాన్ని ఏర్పరచుకోవాలి. కానీ మనలో ఉన్న జీవము, మనలో ఉన్న జీవాత్మ అయిన తండ్రి మనం హృదయం పరిశుద్ధపరుచుకుంటేనే ఆయన ఉంటాడు. ముందు మనం హృదయాలు పరుచుకుందాం. తర్వాత మన అందరము కూడా ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మందిరంలో అందరం సహవాసం కూడి దేవుని ఆరాధన చేద్దాం. మరి ప్రియ సోదరి సోదర, అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అలాగే మరి మనం కూడా మరి త్వరలోనే మరి రేపు బుధవారం 7వ తారీఖు నుంచి మరి దేవుని యొక్క మందిర నిర్మాణం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుడి చిత్తం మరి ఎక్కడైతే అక్కడ దేవుడు చిన్న మందిరాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి అందరూ కూడా ప్రార్థన సహాయం చేయవలసిందిగా, మీ యొక్క సలహా సహకారాన్ని అందించవలసిందిగా మరి ప్రేమపూర్వకం కోరుచున్నాను. అందరికీ వందనాలు. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న అందరికీ నూతన దయా కిరీటం అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.